గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తియే నమః. శ్రీ శివరామ దీక్షిత సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీ భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమలానంద పాటలా పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 80వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, వినుమితరులు ఎరుకను సాక్షి అని పలికిరి నేను సాక్షిని అహమని నీతో వినజెప్పితి ఇంతియ వేదన కూడదు రెంటి నొక్కాటని తెలుసుకోరా, మాటల భేదమని కనుక్కోరా, అనరాని వినరాని కనరాని భయలందు తనకైత నరుదెంచి తనకైత జనుని సాక్షిని తెలుసుకోరా, మాటల భేదమని కనుక్కోరా అని అంటున్నాడు. సాక్షి అనే అన్ని పదాల కన్నా సాక్షి అనేటువంటి యొక్క పదము అది విలక్షణమైనది అని అన్నప్పుడు మనము చేసేటువంటి మంచి పనులు అయినా చెడ్డ పనులనైనా మరి సూచేటువంటిది సూపు, అది సాక్షి. అక్షి అంటే అది కన్ను, స అంటే మంచి సూపు కలిగినటువంటిది అది సాక్షి అని. మరి దేనికన్నారు ఇక్కడ సాక్షి అనేటువంటిది? అది మంచి సూపు కలిగినటువంటిది, అది పరమాత్మ సూపు. ఆ పరమాత్మ సూపు నుండి మరి ఎవరు కూడా తప్పించుకోలేరు. చెడ్డ పనులు చేసేటువంటి వాడు ఏమనుకుంటాడు ఇక్కడ అంటే, పిల్లి కళ్ళు మూసుకొని అది పాలు తాగుతుంది, నన్ను ఎవరూ చూడరని. కానీ ఇంటి యజమాని చూస్తాడు కదా అన్నప్పుడు దాన్ని కట్టెతో కొట్టినప్పుడు దాన్ని ఆ యొక్క నడుము ఇరిగిపోతుంది. అంటే అది ఏమనుకుంటుంది పాలు తాగేటప్పుడు అంటే నన్ను ఎవరు చూస్తలేరు అని అనుకుంటుంది. కానీ యజమాని చూస్తుంటాడు కదా, ఆ పాలని మరి కాపాడుకుంటాడు కదా తన పాలని. తన ఇంటి పాలు పెట్టుకున్నప్పుడు ఈ పిల్లి ఉన్నదనేటువంటి దాంతో అతడు మరి ఇది దొంగలిస్తుంది అనేటువంటి సూపు, దొంగలించేవాడిని కూడా చూసేటువంటి సూపు ఏదంటే అది పరమాత్మ సూపు. ఆ పరమాత్మ సూపు నుండి ఎవరు తప్పించుకుంటారు మరి అంటే ఎవరు తప్పించుకోలేరు. కాబట్టి మానవుడు పరోపకారాయుధం శరీరం, పరులకు ఉపకారము చేసేటువంటి శరీరముతో జీవించమనగడగలిగినటువంటి వాడే మానవత జన్మ కలిగినటువంటి వాడు. మానవ ధర్మాన్ని ఈ యొక్క మానవ జన్మ ఎత్తినందుకు, ఈ యొక్క సృష్టిలో ఈ యొక్క తల్లిదండ్రుల గర్భమీద వచ్చినందుకు, మానవ జన్మ ఉపాధికి వచ్చినందుకు మరి వీడు మరి ఆ మానవ సంబంధమైనటువంటి వారి అందరితోనూ కూడా ప్రేమపూర్వకముగా జీవించవలే. అందుకొరకు మనకు వేమన ఏమన్నాడంటే, అంతరంగమునందు అపరాధమును చేసి మంచివాని వలె మనుజుడుండు, ఇతరులెరగకున్న ఈశ్వరుండెరగడా విశ్వదాభిరామ వినురవేమ అని అన్నాడు. కాబట్టి ఆ అంతరంగం అనేటువంటి దానికి అధిష్టాన రూపకంగా ఉన్నటువంటి వాడు ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడే ఇక్కడ సాక్షి స్వరూపకంగా ఉన్నాడు. ఆ సాక్షి స్వరూపకంగా ఉండి మరి ఇక్కడ ఉపకరణములు అనేటువంటి మనస్సు, బుద్ధి, చిత్తము అనేటువంటి మనస్సు అనేటువంటిది ఏదైతే ఉన్నదో చతుష్టయ అంతఃకరణ ద్వారా మరి వాడు ఈ యొక్క కార్యాలను చేస్తున్నాడు కదా. ఆ కార్యాలను చేస్తూ మరి పిలువబడేటువంటి వాళ్ళే మానవులలో దేవతలు, మానవులలో రాక్షసులు, మానవులలో మరి మానవులు అని పిలువబడుతున్నారు కదా. అన్నప్పుడు ఈ మానవుల్లో దేవతలు అంటే ఎవరు అంటే, మానవులు అంటే తన తాను బతుకుతూ తన ఇతరులని బ్రతకటానికి, ఇతరులను ఇబ్బంది చేయక తన తోటి వారిని కూడా బ్రతకటానికి సహకరించేటువంటిదే మానవులు. మరి మానవులలో దేవతలు అని అంటే ఇతరుల శ్రేయస్సు కోరి చేసేటువంటి యొక్క పనులని ఇతరుల శ్రేయస్సు కోరి చేసే వారంతా కూడా ఆ యొక్క దైవముతో ఆరాధింపబడినారు కదా శ్రీకృష్ణుడని, ఇప్పుడు దేవతలు అని చెప్పేటువంటి వాళ్ళు. కాబట్టి మానవులలో కూడా దేవతామూర్తులు అనేటువంటి వారు ఉన్నారు. ఇప్పుడు ఉంటేనే కదా ఈ ప్రబోధంతా మనకు అందింది అన్నప్పుడు వాళ్ళంతా కూడా మరి దైవ స్వరూపులే. ఆ గురువులందరూ కూడా దైవ స్వరూపులే. తన స్వార్థం కొరకు, తన జీవనం కొరకు, తన కుటుంబం కొరకు కాకుండా వాళ్ళు ఇతరుల శ్రేయస్సు కొరకు, మానవలోక కళ్యాణం కొరకు తన గురువు గారి దగ్గర ఉన్న ప్రబోధనంతా కూడా మరి ఇతరులకు మరి దానం చేసినారంటే అంత త్యాగమూర్తులు ఎవరయ్యా ఇక్కడంటే వారికి వారే సాటి. కాబట్టి వాళ్ళే అచల ఋషులు. కాబట్టి అచల ఋషులు అనేటువంటి వాళ్ళే ఆరాధింపబడేటువంటి దేవతామూర్తులు ఇక్కడ.
కాబట్టి మరి రాక్షసులు ఎవరు అనగా మరి తన స్వార్థము కొరకు బతుకుతూ తన కుటుంబ జీవనం కొరకు స్వార్థమైనటువంటి పనులతో ఇతరులను హింసించి, పరులను హింసించి, ఇతరులను హింసించి బతికేటువంటి వాళ్ళంతా కూడా రాక్షస రూపంలో ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి మరి వీళ్ళందరినీ కూడా మరి ఎవరు ఇక్కడ చూసేటువంటి వాడు ఇక్కడ అంటే ఆ సాక్షి అనేటువంటి వాడి నుంచి ఎవరు తప్పించుకోలేరు. అందుకొరకు భగవద్గీతలో కూడా అన్నాడు కదా, ఏమని? ఈశ్వర సర్వభూతానాం బుద్ధేశే అర్జున తిష్టతి భ్రమయాం సర్వభూతాని యంత్రారూఢ మాయయా అని. అంటే ఈశ్వరుడు అనేటువంటి సర్వభూతములు అంటే ఈ భూతములు అంటే పంచభూతాలతో ఏర్పడినటువంటి సకల చరాచర జీవరాశులు ఉపాధులలో అంతా కూడా మరి ఆ యొక్క హృదయ స్థానము యందు డ్రైవర్గా ఉండి ఇంజన్ దగ్గర డ్రైవర్గా ఉండి ఈ ఉపాధులన్నిటిని నడిపిస్తున్నాడు కదా. ఈశ్వర సర్వభూతానాం వృద్ధేశే అర్జున తిష్టతి. ఆ హృదయ స్థానంలో ఆ డ్రైవర్ కదా బండిని నడిపినట్లు మరి ఆ డ్రైవర్ అనేటువంటి సీట్లో కూర్చొని ఈశ్వర రూపంలో ఉన్నటువంటి వాడే అతడే మరి పరమాత్మ స్వరూపముతో ఉన్నటువంటి ఈశ్వరుడు అనేటువంటి వాడే ఈ యొక్క సకల జీవ చరాచర సృష్టినంతా కూడా పిపిలికాది బ్రహ్మ పర్యంతం కూడా నిండి నిబిడీకృతమై పిపిలికాది బ్రహ్మ పర్యంతం అంతా కూడా నడిపించేటువంటి వాడు ఎవరిక్కడ అంటే ఈశ్వరుడు అని మనకు భగవద్గీతలో కూడా చెప్పినాడు. కాబట్టి అతని సంకల్పానుసారము మనం పనులు చేయాలి, కానీ మన ఇష్టానుసార సంకల్పంతో పనులు చేస్తే అది రాక్షసత్వము. కాబట్టి దాన్ని ఏమన్నారు ఇక్కడ అంటే గురు ఆజ్ఞాను ప్రవర్తకుడై జీవనము గడపవాలని చెప్పినారు. అప్పుడు గురువు అంటే ఎవరు? ఆ పరమాత్మనే. కాబట్టి ఆ పరమాత్మ సాక్షి స్వరూపంగా ఉన్నటువంటి పరమాత్మనే గురు స్వరూపం. కాబట్టి ఆ గురు స్వరూపం గురు ఆజ్ఞానుసారమే మనము ఈ యొక్క పనులని జీవనం గడపాలి అనేటువంటి పద్ధతి మరి మన సిద్ధాంతం లోపల సాంప్రదాయం లోపల ఉన్నది కదా. మరి అక్కడనే ఇక్కడ కూడా మరి అతని సంకల్పానుసారంగా ఎవరైతే పనులు చేస్తూ ఉంటారో ఆ వారి యొక్క వారిని కాపాడేటువంటి వాడే ఇక్కడ ఈశ్వరుడు. సర్వభూతానాం వృద్ధే తిష్టతి అర్జున. కాబట్టి నేను అందరినీ కాపాడుతున్నాను. మరి తన మనోసంకల్ప నా సంకల్పముని విడిచి నా సంకల్పం ద్వారా చేసుకుంటా అని చెప్పి వాడు ఒకవేళ నా దగ్గర నుంచి పగ్గాలు తీసుకున్నట్లయితే ఆ పగ్గాలు వానికే వదులుతున్నాను, వాడి బండిని వాడే నడుపుకోవాలన్నప్పుడు ఒకసారి బొల్త పడుతుంటాము కదా, బొల్త పడుతున్నాయి కదా, మరి ఈ బండ్లు బొల్తపడి చాలామంది చనిపోతున్నారు కదా అక్కడక్కడక్కడ అని అన్నప్పుడు మరి వాళ్ళు ఎవరి ఆజ్ఞానుసారంగా మెదులుతారు అంటే నీవు సృష్టి అయితే నీ సృష్టి సారంగా నేనెందుకు మెదులుతానా, నేను సృష్టి చేసుకున్నా కాబట్టి ఈ బస్సులని, డ్రైవర్లని, ఈ యొక్క ఇంజన్లని, ఈ మోటార్లని కాబట్టి నేనే సృష్టి చేసినటువంటి వాడిని నేనే నడుపుతానేటువంటి అహముతో వాడు పనిచేస్తే మరి అక్కడ బొల్తా పడుతున్నాడు. అదే పని చేసినాడు కదా ఇక్కడ ఎవరు అంటే శివాజీ.
శివాజీ ఆ యొక్క గురువు సమర్థ రామదాసు అనేటువంటి గురువు గారికి, అయా నేను సుందరమైనటువంటి ఒక రామ మందిరాన్ని నిర్మిస్తా అని చెప్పి, మరి ఆ గురువు గారు చెప్పకపూర్వమే నేను పెద్ద మంచి మందిరాన్ని నిర్మిస్తా అని చెప్పి ఆ మందిరాన్ని నిర్మిస్తున్నాడట. అంటే ఆ రామ మందిరాన్ని నిర్మించేటప్పుడు ఆ యొక్క ఎంతో మంది పనులు చేస్తుంటారు కదా, ఆ పనులు చేసే వాళ్ళందరంతా కూడా మరి ఎవరి వలన పోషిస్తున్నారు? ఆ పనులు చేసేటువంటి వారికి జీతాలు ఎవరు ఇవ్వాలంటే రాజుగారు చక్రవర్తి. మరి చక్రవర్తి అంటే సామాన్య నుంచి మొదలు పెడితే చిత్రకారుడు, ఇంజనీరింగు, ఈ అందరు కూడా ఎవరి సహాయ సహకారములతో జీవనం గడుపుతున్నారు అని అంటే నేను ఇచ్చేటువంటి యొక్క సహాయ సహకారములచే వీళ్ళందరూ జీవనం గడుపుతున్నారు, ఇంతమంది ఈ రామాలయం కడుతూ పోషింపబడుతున్నారు అని చెప్పి అన్నాడట. అనగానే అంటుండగానే అక్కడికి గురువుగారు వచ్చాడు, సమర్థ రామదాసు. జై జై సమర్థ రామదాసు, జై సమర్థ రామ అనగానే అతడు ప్రత్యక్షమై వచ్చినాడట. అతనికి చెత్తిరేసి కూర్చుండబెట్టినాడట. కూర్చుండబెడితే వీళ్ళందరూ ఎవరి వలన పోషిస్తున్నారు నాయన, పోషింపబడుతున్నారు అంటే, అయా వీళ్ళందరికీ కూడా మరి పనులు చేసే అంటే కూలి పని చేసేటువంటి తట్ట మోసేటువంటి వారి నుంచి మొదలు పెడితే చిత్రకారుడు, ఇంజనీరింగులు, వీళ్ళు ఎంతోమంది కూడా ఈ యొక్క వాళ్ళందరికీ జీతభత్యాలన్నీ మరి నా వలననే పోషింపబడుతున్నారు అని అంటే, సరే నాయన అని చెప్పి అక్కడ చిత్రకారులు ఉంటారు కదా కొట్టేటువంటి వాళ్ళు, ఒక రౌతుని తీసుకురమ్మని చెప్తే ఆ రౌతుని తీసుకొచ్చినారట. ఆ రౌతుకు సెంటర్కు గీత పెట్టినాడు. గీత పెట్టి అట సుత్తెత్తును కొట్టేటువంటి వాళ్ళు, బండలు కొట్టేటువంటి వాళ్ళు ఉంటారు కదా, ఆ యొక్క గీత మీద సెంటర్కు ఆ సానతోని కొట్టమన్నప్పుడు, సానతోని కొట్టినప్పుడు అది రెండు పచ్చలవుతుంది. ఆ పచ్చలైనప్పుడు ఒక పచ్చలో చిటేరు కప్ప ఉంటుందట. ఆ చిటేరు కప్ప, సరే భూమి మీద ఉన్నటువంటి వాళ్ళందరూ నీ వలన పోషింపబడుతున్నారు కదా నాయన, మరి ఈ కప్ప ఎవరి వలన పోషింపబడుతుంది అని అడిగినాడట. అనేవరకు అతనికి నా లోపట ఎంత అహము పొడచూపింది, గురువుగారు ఇది నాది పొరపాటు అయిపోయింది అంతా, అది ఆ పరమాత్మ స్వరూపం వలన ఈ సృష్టి అంతా మరి నిర్మాణింపబడి జీవన పోషింపబడుతుంది, కానీ అది నా వలన పోషింపబడుతున్నాననేటువంటి అహము నాలో పొడచూపింది స్వామి, అది నా లోపల అహము నన్ను లేకుండా చేసినారు అని చెప్పి అతని యొక్క రెండు పాదాల మీద పడి శరణు కోరుకున్నాడట. మరి ఆ విధంగా ఇక్కడ మరి ఆ ఈశ్వరుడు అనేటువంటి వాడు ఎవరైతే ఉన్నారో ఇక్కడ, మరి అది మరి పిపిలికాది బ్రహ్మ పర్యంతము ఆ యొక్క తన అద్దులో ఉంచుకొని ఆట ఆడిచ్చేటువంటి వాడంతా ఎవరిక్కడ అంటే ఆ సాక్షి అయినటువంటి పరమాత్మ. ఆ సాక్షి అయినటువంటి ఆ పరమాత్మనే మరి అతడు ఈ యొక్క జగదధిష్టానమైనటువంటి ఏ ఆత్మ అయితే ఉన్నదో ఇక్కడ మనకు అది మనకు వేదాంత శాస్త్రమునందు జగదధిష్టానమైనటువంటి ఆత్మని మరి దాన్ని బ్రహ్మము అని అన్నారు, దానిని సాక్షి అని కూడా అన్నారు. మరి దానినే ఇక్కడ మనకు సర్వదృక్కు అని చెప్పి చెప్పినారు. భగవద్గీతలో పురుషోత్తముడు అని చెప్పి కూడా చెప్పినారు. ఎందుకంటే ఈ క్షర అక్షరులనంతా కూడా పాలించేటువంటి వాడు పురుషోత్తముడు. కాబట్టి ఆ పురుషోత్తమునికే ఇక్కడ సాక్షి అని, మరి ఆత్మ అని, బ్రహ్మము అని, పరమాత్మ అని, భగవంతుడు అని, పరాత్పరుడు అని చెప్పి నానా రకముల పేర్లతో పిలుస్తూ ఉన్నారు. కాబట్టి మరి ఆ పరమాత్మ స్వరూపమైనటువంటి ఆ సాక్షి అన్నప్పుడు ఈ క్షరుడు అక్షరుడు అన్నప్పుడు తీసుకునేటువంటి వాడు క్షరుడు, ఇచ్చేటువంటి వాడు అక్షరుడు. కాబట్టి ఈ యొక్క క్షరుడు అక్షరులకు ఇద్దరికి సాక్షి మాతృంగా ఉన్నటువంటి వాడే పురుషోత్తముడు. కాబట్టి అప్పు ఇచ్చేవాడు, అప్పు తీసుకునేటువంటి వాడు ఇద్దరికి ఏమంటాం మనం అంటే సాక్షిగా సంతకం తీసుకుంటాం కదా. ఎందుకు సాక్షిగా తీసుకుంటామంటే ఈ ఇద్దరికి ఒకడు అప్పు ఇచ్చేవాడు, ఒకడు అప్పు తీసుకునేటువంటి వానికి ఈ సాక్షిగా ఉంటే వాళ్ళిద్దరి మధ్యలో ఏమైనా తేడా వచ్చినప్పుడు ఫలాని మల్లయ్య సాక్షిగా ఉన్నాడు, ఆ మల్లయ్యని పిలవండి, తీసుకున్నానా తీసుకోలేదా అని చెప్పి పంచాయతీలో నిరూపణ చేయడానికి ఆ సాక్షిని పిలుస్తారు కదా. అందుకు సాక్షి అని అంటే వాడు ఇచ్చేవాడు, పుచ్చుకునేటువంటి వాడికి ఇద్దరికి సాక్షిగా ఉన్నటువంటి వాడు అంటే మంచి సూపు కలిగినటువంటి వాడు, అతడే పరమాత్మ స్వరూపము. కాబట్టి ఆ పరమాత్మ స్వరూపమైనటువంటి ఆ సాక్షిని ఇక మరి ఇక్కడ మనకు ఈ జాగ్రత్త స్వప్న సుసుప్తి అను అవస్థాత్రయములకు సాక్షిగా ఉన్నటువంటిది ఆ ప్రత్యేగాత్మ స్వరూపం కదా. ఆ ప్రత్యేగాత్మ స్వరూపమే పరమాత్మ స్వరూపము, ఆ పరమాత్మ స్వరూపమే సాక్షి స్వరూపమని ఇక్కడ తెలుసుకోవాలి మనము. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ, వినుమితరులు ఎరుకను సాక్షి అని పలికిరి, నేను సాక్షిని అహమని నీతో వినజెప్పితి ఇంతియే. ఏమన్నారు ఇతరులు? ఎరుకను సాక్షి అని పలికినారు. వేదాంతం లోపల సాంఖ్యులు ఏమన్నారు? ఆత్మ అన్నారు. వేదాంతంలో ఏమన్నారు? దాన్ని బ్రహ్మము అన్నారు, దానిని ఆత్మ అన్నారు, దాన్ని పరమాత్మ అన్నారు. దానిని నేనేమంటున్నాను నీతో అంటే అహమని నీతో వినజెప్పిది. అహము అని అంటే నేను, అంటే ఈ మన ప్రాణముల యొక్క సంయోగములో ఏర్పడినటువంటి నేననే గుర్తు. ఆ నేనే ఇక్కడ అది సాక్షి స్వరూపముగా ఉన్నది. ఆ సాక్షినే నీతో నేనేమని చెప్తున్నాను ఇక్కడ అంటే అహమని నీతో వినజెప్పితి ఇంతియే వేరనకూడదు రెంటి నొక్కటని తెలుసుకోరా అంటున్నాడు ఇక్కడ. సాక్షి అని అన్నా మరి అహము అని అన్న ఒకటే వస్తువు కాబట్టి మాటల భేదము. అంటే ఒక పిల్లగానికి మనం ఇంటిలో ఏం చేస్తాము, వెంకటి అని పేరు పెడతాము. ఆ వెంకటి అని పేరు పెడితే వానికి బయటికి పోతే ఆ యొక్క పేరు, మన పేరు ఆ లీస్ట్లో ఉంది కాబట్టి స్కూల్లో పేరు ఎక్కించినప్పుడు ఆ స్కూల్లో ఏమని పిలుస్తారు వాడిని అంటే వెంకటి అని పిలుస్తారు. మనం వాడిని మల్లారు ముద్దుగా బుజ్జిగాడు బుజ్జిగాడు అని పిలుచుకున్నాం చిన్నప్పటి నుంచి. అంటే బుజ్జిగాడు బుజ్జిగాడు అని పిలుచుకున్నప్పుడు మన ఇంట్లో ఏమని పిలుస్తాము వాడిని అంటే బుజ్జిగాడు అని పిలుస్తాము. అంటే ఇవన్నీ బయట వాళ్ళు ఏమని పిలుస్తారు, వెంకటి అని పిలుస్తారు. అంటే వెంకటి వేరే బుజ్జిగాడు వేరేనా అంటే కాదు, ఒకటే. ఆ ఒకనికే బుజ్జిగాడు అని పేరు ఉన్నది, వెంకటి అని పేరు కూడా అతడే పిలువబడుతున్నాడు కాబట్టి ముద్దు పేర్లతో పిలుస్తున్నారు ఇక్కడ. కాబట్టి కొంతమంది దానికి ఇలాంటి పేర్లు పెట్టి పిలుస్తున్నారు. కాబట్టి నేను నీకేమని చెప్తున్నాను, అహమని నీతో వినజెప్పితి ఇంతియ వేరనకూడదు రెంటి నొక్కటని తెలుసుకోరా, మాటల భేదం అని కనుక్కోరా. ఇది మాటల భేదమే కానీ అది జగదధిష్టానమైనటువంటిది ఏ పరమాత్మ అయితే ఉన్నాడో అవస్థాత్రయములకు ఉన్నటువంటి సాక్షి ప్రత్యేగాత్మ స్వరూపమైనటువంటిదే అది పరమాత్మ, అదే సాక్షి, అదే ఎరుక అని నీకు అహమని నీతో నేను చెప్తున్నాను ఈ ప్రబోధ. కాబట్టి అహమని తెలుసుకో. అహమంటే ఇక్కడ నేను, నేనంటే ఎవరు, నేను అంటే పరమాత్మవే, అన్యము కాదు. కాబట్టి పరమాత్మని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటున్నావో మళ్ళీ నీకు మరి ఇంకా వేరే మళ్ళీ పేరా అంటే కాదు. ఆ పరమాత్మ బ్రహ్మము ఆత్మ అన్న ఆ పేర్లు అంటే ఒకటే వస్తువు కాబట్టి దానికే నీకు నేను అహమని నీతో వినజెప్పితి. అనరాని వినరాని కనరాని బయలందు తనకు తానై అరుదెంచి తనకై తా జనును సాక్ష్యాన్ని తెలుసుకోరా, మాటల భేదం అని కనుక్కోరా అంటున్నాడు ఇక్కడ. అంటే ఇది ఎట్లా ఉంది అని అంటే ఆ యొక్క నేను అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది తోచినటువంటిదే. పిప్లికాది బ్రహ్మ పర్యంతము నుండి ఆటాడించేటువంటిది ఏదైతే ఉన్నదో అది జగదధిష్టానమైనటువంటి బ్రహ్మము ఆత్మ అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది తోచినటువంటిది. దేని అందు తోచింది అది అంటే అది అచల పరిపూర్ణ పరభయలు అందు తోచి అది ఉన్నట్లు నీకు కనబడుతుంది. అందుకొరకు భ్రమేణాహం భ్రమేణత్వం భ్రమణే ఉపాసక జన భ్రమణే ఈశ్వర భావత్వం భ్రమమూలం ఇదం జగత్. ఆ నేను అనేటువంటిది భ్రమ వలననే కలిగింది, ఉన్నట్లు నీకు అది భ్రమ వలన తోస్తుంది. మరి అచల ఋషుల ముందు అది లేనిదే, అది తోచినట్లు కనబడుతుంది కానీ అది వారి దృష్టిలో అది లేదు. వాళ్ళకి ఏది ఉంది ఎక్కడ అంటే ఆ అచల పరిపూర్ణ పరభయలు అంది, అది తోచి అది పిండ బ్రహ్మాండములుగా అది ఈశ్వర స్వరూపములో ఆటాడుతుంది, జీవరూపంలో ఆటాడుతుంది, ఏక వస్తువే ఒకటే అది. కాబట్టి ఆ ఒకటి అనేటువంటిది అది నేను, ఆ నేను అనేటువంటి అది తోచినది. కాబట్టి అది వినరాని కనరాని భయలందు, వినరాని కనరాని బయలందు తనకు తానై అరుదెంచి తనకై తాజనును. అది అరుదెంచి తనకు తానే వచ్చింది. అంటే ఆ సినిమా తెరపై ఆ ఒక సినిమా బొమ్మలు, ఆ సినిమా ఆడి మళ్ళీ మొదలున్నదా ఆ సినిమా అంటే లేదు. ఆ ఫస్ట్ ఉన్నదా ఆ సినిమా అంటే లేదు. మీరు అందరూ కాళ్ళకు పోయిన తర్వాత వాళ్ళు అన్నీ మూసి చీకటి తర్వాత ఆ ప్రొడక్టర్ ఆ వెనక నుంచి ఆ సినిమా పడుతుంది. ఆ సినిమా ఆడి మరి అందులో ఎన్టీ రామారావు వచ్చినాడు, శ్రీదేవి వచ్చింది, వాళ్ళందరినీ పట్టుకుందామని పోతే మొదలు పట్టుకుంటావా, మధ్యలో పట్టుకుంటావా, కొసకు పట్టుకుంటావా? అసలు వాళ్ళు లేని వాళ్ళు అక్కడ. కానీ తోచింది ఆ సినిమా తెరయందు తోచి మరి దానిలో దుఃఖించినావు, ఏడ్చినావు, దాని అనుభూతులు ఆ సినిమా ఉన్నంత వరకు దాని సుఖ దుఃఖములు అనుభూతి, వాళ్ళు ఏడిస్తే నువ్వు ఏడిచినావు, వాళ్ళు నవ్వుతే నీవు నవ్వినావు, మరి వాళ్ళు మరి విలాసంగా ఉంటే నీవు విలాసంగా ఉన్నావు కదా అంతసేపు. ఆ యొక్క మరి ఆ అభిరుచులు ఎవరు పొందినారంటే నేనే పొందుతున్నాను ఇక్కడ. సుఖ దుఃఖములు ఎవరికి అంటే నేనే. కాబట్టి నేను ఉండి ఈ జగత్తు ఉన్నది. కాబట్టి నేను లేకుంటే జగత్తు లేదు. నా వల్ల వచ్చినటువంటి జగత్తులో మరి జగన్నాటక సూత్రధారిగా ఎవలాడుతున్నారంటే నేనే ఆట ఆడుతున్నాను. కాబట్టి తనకైతా ఆరుదెంచి తనకైతా జనును సాక్షిని తెలుసుకోరా, మాటల భేదమని కనుక్కోరా అని అంటున్నాడు. కాబట్టి ఈ నేను ఉండడం వలననే జగత్తు, నేను లేకుంటే జగత్తు లేదు. కాబట్టి నేనుంటే జన్మ, నేను లేకుంటే జన్మరాహిత్యము, అంతే. కాబట్టి అది ఉన్నాననుకోవడం నీ భ్రమ. కాబట్టి ఆ భ్రమ ఎవరి వల్ల పోతుంది? అచల ఋషి అయినటువంటి గురుమూర్తి వలన నీవు లేనే లేవు అని ఎప్పుడైతే నీకు విచారణ ద్వారా తెలియబడుతున్నదో, మరి లేని నీవు మరి ఉన్నావా అంటే లేవు. ఒకవేళ ఉన్నాను అనుకుంటే అది భ్రమ, అదే జన్మ. నేను లేనే లేను అనుకుంటే అదే జన్మరాహిత్యము పో అని చెప్పి ఇక్కడ మనకు అందుకొరకు సంకల్పో బంధ, ఆ సంకల్పం ఉంటేనే బంధం ఉన్నది. కానీ ఆ సంకల్ప బంధములకు కారణమేది ఇక్కడ? అదే మనస్సు అనేటువంటిది, అది బంధమోక్షములకు కారణమైనటువంటిదే ఈ ఎరుక. కాబట్టి ఎరుక లేనే లేదని ఎప్పుడైతే నిర్ధారణ అయిందో మరి బంధము లేదు, మోక్షము లేదు. కాబట్టి నేనుంటే బంధము, నేనుంటే మోక్షము. బంధింపబడినటువంటి వాడు విడుదల కావాలి, విడుదలైనటువంటి వాడు మళ్ళీ బంధింపబడతాడు. కాబట్టి ఈ నేను ఉంటేనే ఈ సంకల్పం అనేటువంటి బంధము. కాబట్టి నేను లేకపోతే బంధము లేదు, నేను లేకపోతే జన్మ లేదు. కాబట్టి నేనుంటేనే జన్మ. కాబట్టి అచల ఋషులు నీవు లేనే లేవు నాయన, నువ్వు లేనే లేని తర్వాత మళ్ళీ నీకు మళ్ళీ ఉంటాను అనుకోవడమే జన్మ. కాబట్టి నీవు లేనే లేవు అన్నప్పుడు లేనే లేకుంటే అదే జన్మరాహిత్యము పో అని చెప్పి మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు నీవు లేనే లేవు, అని చెప్పి ఇక్కడ మనకు కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ, ఇది సద్గురుమూర్తి అనుగ్రహ ప్రాప్తి అందరికీ ఇది జన్మరాహిత్య స్థితి అనేటువంటిది, నేను లేకపోవడమే జన్మరాహిత్య స్థితి అని కందార్థం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.